క్షమించబడిన పాపాలు ఎక్కడికి పోతున్నాయి? ఈనాడు మరి పాపాలు చేసినటువంటి వారికి పాపాలు పోవాలంటే పుణ్యం చేయాలి అని చెప్పారు. అవును, ఈ యొక్క పాపాలు క్షమించబడాలంటే పరిష్కారము పుణ్యాలు చేయడం కాదు, ఆ పాపానికి పరిహారము అనేది జరగాలి. పాపం అనేది మనిషి రక్తంలో ఉంది కాబట్టి మరొక రక్తమే కావాలి. అందుకొరకనే అన్ని సాంప్రదాయాలలో ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక విధంగా బలి కర్మకాండ అనేది జరిగింది. అది ఎందుకొరకు జరిగిందంటే పాప పరిష్కారం కొరకే జరిగింది, పాపాల నుంచి విముక్తి పొందడం కొరకే జరిగింది. అయితే అవన్నీ కూడా ఒక ఛాయలు. పరిశుద్ధమైనటువంటి రక్తము ఈ లోకములో ఉన్న మనుషుల లోపల రక్తములో ఉన్న పాపాన్ని తొలగించగలుగుతుంది. అది యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన భూమధ్యపురములో జన్మించి చనిపోయి తన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచాడు. అయితే ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన రక్తం ద్వారానే మన పాప విమోచనం అనేది జరుగుతుంది అంటే ఆ రక్తం ఎలా తీసేస్తుంది, ఆ రక్తం ఎలా తీసేస్తుంది అని మాట్లాడుతున్నారు. ఆ రక్తం ఎలా తీసేస్తుంది అని అంటే మనిషి రక్తములో ఉన్న పాప నియమానికి పరిష్కారముగా ఆ రక్తమే సరిపోతుంది కాబట్టి. మనిషి రక్తము అపవిత్రమైనది, ఎందుకంటే ఇది దేవుని మాట వినని గుణము కలిగినటువంటి రక్తం. సృష్టికర్త అయినటువంటి దేవుడు, పరిశుద్ధుడు, జీవము కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు తన జీవము కలిగిన రక్తముతో ఈ లోకములో ఆయన తన రక్తాన్ని చిందించి ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మానవ జాతి కొరకు కార్చి ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అది జీవము కలిగినటువంటి రక్తం. ఆ జీవము కలిగిన రక్తమే మన రక్తములో ఉన్న పాపాలను తొలగించగలుగుతుంది. ఎప్పుడు? దానిని మనము విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. మరి ఈ పాపాలన్నీ ఎక్కడికి పోతాయి? ఈ పాపాలు క్షమించబడితే ఈ పాపాలన్నీ ఎక్కడికి పోతాయి? ఎక్కడికి పోతాయి అంటే దేవుని మీదకి పోతాయి. పాపాలన్నీ నీళ్ళలో కొట్టుకుపోవు, మట్టిలో సమాధి అయిపోవు, గాలిలో కలిసిపోవు. ఎక్కడికి పోతాయి అని అంటే మనం మీద ఉన్న పాపాలు, పాపక్రియలు అన్నీ దేవుని మీదికి పోతాయి. దేవుడే ఆ పాపాలను మోస్తాడు. అందుకే యోహాను భక్తుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. దేవుడు అంటే పాపాలను మోయాలే. యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిశుద్ధతనిచ్చి, తన క్షమాపణనిచ్చి, తను విమోచన క్రయధనముగా తన రక్తాన్ని కార్చి మనుషులందరి మానవ జాతి కలిగిన పాపాలన్నీ ఆయన మోస్తున్నాడు, ఆయన మీద వేసుకుంటున్నాడు. ఆయన శాంతిని, ఆయన సమాధానాన్ని, ఆయన రక్షణను, ఆయన రాజ్యాన్ని, ఆయన ఆస్తిని, ఆయన వరములను మనకి ఇస్తున్నాడు, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకు. కాబట్టి ఆయన ఈ లోకంలోనికి వచ్చిందే పాపాలను మోయడానికి వచ్చాడు. పాపాలను మోస్తున్నాడు. పాపాలను మోస్తే సిలువలో బలి అయ్యాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఎవరైతే ఆయనను నమ్ముతారో వాళ్ళ పాపాలన్నిటినీ ఆయన తీసుకుంటున్నాడు. ఆయన దగ్గర ఉన్న పరిశుద్ధతను, రక్షణను మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ పాపాలనేటి ఎక్కడికి పోతున్నాయి? క్షమించబడిన పాపాలు అంటే దేవుని మీదికి పోతున్నాయి. దేవుడు వాటిని మోస్తున్నాడు. వాటిని తట్టుకునే శక్తి దేవునికే ఉంది. అందుకే ఆ పాపాల కొరకే సిలువలో బలి అయ్యాడు. ఒకరొక తప్పు చేస్తే దానికి శిక్ష పడాలి. అట్లా మానవ జాతందరి తప్పుల కొరకు కల్వరి సిలువలో శిక్షను అనుభవించాడు దేవుడైన యేసు. ఎందుకు ఆయన అనుభవించాల్సి వచ్చిందంటే, ఆయన చనిపోతే తిరిగి లేవగలుగుతాడు పరిశుద్ధుడు కాబట్టి. మనుషులు చనిపోతే తిరిగి లేవరు, చనిపోయి నరకం వెళ్ళిపోతారు. కాబట్టి ఆ నరకము నుంచి రక్షించడము ఆయన ఇష్టం. ఎందుకు ఆయన రక్షించాలనుకుంటున్నాడు? ఎందుకంటే అందరూ ఆయన పిల్లలు, అందరూ ఆయన సృష్టించినటువంటి జనాంగము. ఆదాము హవ్వలను ఆయన చేశాడు, వాళ్ళకు పుట్టిన సంతానాన్నంతా దేవుడే అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వాళ్ళందరి మీద ఆయనకు ప్రేమ ఉంది. వారందరూ నరకం పోవడం ఆయనకి ఇష్టం లేదు. అందరికీ వ్యక్తిత్వం ఉంది, స్వతంత్రం ఉంది. కాబట్టి వారందరూ ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు వాళ్ళ స్వ స్వతంత్రంతో, వాళ్ళ ఫ్రీడంతో ఆయన వారిని రక్షించగలుగుతాడు. లేదు, నా పాపాలకు క్షమాపణ అవసరం లేదు, నా పాపాలు నా దగ్గరనే ఉండని, నేనే మోస్తా అనుకుంటే వాటికి శిక్ష ఆ వ్యక్తే పొందాల్సి వస్తుంది. మరి శిక్షించబడే స్థలం ఎక్కడ అంటే నరకంలో. అందుకే చనిపోయిన వ్యక్తి క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే, పాపాలకు క్షమాపణ రాకపోతే నరకం వెళ్ళిపోతాడు. ఎందుకంటే తన శిక్షను తను భరించాలనుకుంటున్నాడు కాబట్టి. ఈనాడు యేసును నమ్ముతున్న వాళ్ళు తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ తప్పులను వారు భరించాలనుకోవట్లేదు, వాళ్ళు భరించే శక్తి కూడా వాళ్ళకు లేదు. అందుకే దేవుని మీద వేసుకుంటున్నారు, దేవునికి అప్పగించుకుంటున్నారు. మారు మనసు పొంది ఇక మళ్ళీ అన్నాడు అలాంటి క్రియలు చేయకుండా ఉండగలుగుతున్నారు, ఉంటారు కూడా. అసలు ఈ పాపం మనం చేయలేదు కదండి, ఆదామవ్వలు చేస్తే ఆదామవ్వలు లోపల నుండి మన లోపలికి అన్యాయంగా వచ్చింది కదా అంటే, అవును అన్యాయంగానే వచ్చింది. అందుకొరకని అన్యాయంగా వచ్చింది కాబట్టి ఫ్రీగా రక్షణ ఇస్తున్నాడు దేవుడు, ఉచితం రక్షణ. ఆయన విశ్వాసం ఉచిత, విశ్వసించడానికి ఖర్చు లేదు. అందుకే ఆయన రక్షణ సువార్త ప్రకటించడం కూడా ఫ్రీయే, దానికి కూడా డబ్బులు ఖర్చు లేవు. బాప్తిసం ఫ్రీయే, డబ్బులు ఖర్చు లేవు. ప్రభు బల్ల ఫ్రీయే, డబ్బులు ఖర్చు లేవు. ఆయన కృప కూడా ఫ్రీయే, డబ్బులు ఖర్చు లేవు. మనము చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాం కాబట్టే దేవుడు ఉచితముగా తన రక్షణను ఇస్తున్నాడు. ఇక్కడ మనం పెట్టే ఖర్చు ఏమి లేదు. కానీ ఉచితముగా వచ్చేటువంటి రక్షణను చులకన చేసి అది మాకు వద్దులే అనుకుంటే వారి శిక్ష వారే భరించాల్సి వస్తుంది, నరకంలో భరించాల్సి వస్తుంది. కాబట్టి పాప క్షమాపణ ప్రతి ఒక్కరికి అవసరం. పాప క్షమాపణ కొరకు జీవము కలిగిన దేవుని రక్తం అవసరం. దాని మీద విశ్వాసం పెడితే ఏంటండి? విశ్వాసం పెడితే ఏమవుతుందండి? అలా విశ్వసించక ఎంతోమంది నరకం వెళ్ళిపోతున్నారు. ఇది చాలా ఘోరమైన విషయం. అవకాశాన్ని చేతులారా పోగొట్టుకుంటున్నారు. అలాంటి పొరపాటు ఎవరు చేయకండి. క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ కుటుంబం రక్షణ పొందుతారు. ఉచితముగా వచ్చే రక్షణను పొందుకోండి, నరకం తప్పించుకోండి. ఈ లోకంలో ఉండగా ఇదే గొప్ప పని. మనం చేయగలిగే గొప్ప పని, మనం సాధించగలిగేటువంటి గొప్ప కార్యం ఏంటిదంటే నరకం తప్పించుకోవడం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం, పరలోక రాజ్య మార్గంలో ఉండడం. ఇది క్రీస్తు మార్గంలో దొరుకుతుంది, క్రీస్తునందు దొరుకుతుంది. కనుక యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ కుటుంబం రక్షణ పొందుతారు. లేదు అని కేర్లెస్ చేస్తే ఘోరమైనటువంటి నరకం ఉంది. ఎవరి పాపం వారు భరిస్తారు. ఇక ఎవరిష్టం వారిది. అందరికీ నమస్కారం.